న్యాయవాద వృత్తిలో పారదర్శకత, నైతిక ప్రమాణాలను పెంపొందించాలనే లక్ష్యంతో బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. న్యాయ విద్య ఉద్యోగాల్లో చేరేవారికి తప్పనిసరిగా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాలని బీసీఐ స్పష్టం చేసింది. న్యాయ విద్య కోర్సుల్లో అభ్యర్థులకు మార్కుల మెమో, పట్టా ఇచ్చే ముందు వారి పూర్వాపరాలను పరిశీలించాలని, నేర చరిత్ర ఉంటే తమ అనుమతి పొందిన తర్వాతే పట్టా ఇవ్వాలనే కఠిన నిబంధన విధించింది. ఈ మేరకు దేశంలో న్యాయ విద్య అందించే విశ్వవిద్యాలయాలు, కళాశాలలకు ఆదేశాలు జారీ చేసింది. న్యాయ కళాశాలలు, విశ్వవిద్యాలయాలతో సహా అన్ని లీగల్ ఎడ్యుకేషన్ కేంద్రాలకు ఈ నిబంధనలు వర్తిస్తాయని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వెల్లడించింది. లా కోర్సులు అభ్యసించే విద్యార్థులకు నేర చరిత్ర ఉండరాదని, అందుకే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ చెక్ సిస్టమ్ను అమలు చేస్తున్నట్లు పేర్కొంది. మార్కుల ధృవపత్రాలు, డిగ్రీ పట్టాలు జారీ చేసే ముందు విద్యార్థుల నేర చరిత్రను తప్పనిసరిగా పరిగణనలోకి తీసుకోవాలని, ప్రస్తుత ఎఫ్ఐఆర్, నేరంపై కేసు, శిక్ష తదితర వివరాలను వెల్లడించాలని స్పష్టం చేసింది. ఒకవేళ నేర చరిత్ర ఉంటే వివరాలను బీసీఐకి పంపించి వారి నుంచి అనుమతి వచ్చాకే విద్యార్థులకు పట్టాలు అందించాలని పేర్కొంది. ఆయా నిబంధనలపై విద్యార్థులంతా హామీ పత్రం కూడా సమర్పించాలని స్పష్టం చేసింది. న్యాయవాద వృత్తిలోకి ప్రవేశించే వ్యక్తులు క్లీన్ క్రిమినల్ రికార్డును కలిగి ఉండాలనే లక్ష్యంతో ఈ నిబంధనలు తీసుకొచ్చినట్లు బీసీఐ స్పష్టం చేసింది. విద్యార్థుల హాజరును పర్యవేక్షించేందుకు ప్రతి లా కాలేజ్ బయోమెట్రిక్ హాజరు విధానాన్ని అమలు చేయాలని, తరగతి గదులు, ఇతర ముఖ్యమైన ప్రాంతాల్లో సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేయాలని ఆదేశించింది. లీగల్ ఎడ్యుకేషన్ 2008 నిబంధనల ప్రకారం లా కోర్సులో చేరే ముందు విద్యార్థులు తప్పనిసరిగా ఇతర రెగ్యులర్ కోర్సులు చదవటం లేదని హామీ పత్రం ఇవ్వాలని పేర్కొంది. ఏకకాలంలో మరొక డిగ్రీ అభ్యసించటం నేరమని పేర్కొంది. ఒకవేళ ఎవరైనా ఏకకాలంలో మరో కోర్సు చదువుతున్నట్లు తేలితే వారి డిగ్రీ రద్దవుతుందని బీసీఐ తెలిపింది. ఒకే సమయంలో 2 డిగ్రీలు చేయటం వల్ల ప్రస్తుతం చదువుతున్న లా కోర్సుపై పూర్తిగా దృష్టి కేంద్రీకరించలేకపోతారని వెల్లడించింది. అలాగే లా కోర్సు చదివే విద్యార్థులు తమ ఉద్యోగ స్థితిని కూడా తెలియచేయాలని, కోర్సు సమయంలో ఎటువంటి హోదాలో ఉద్యోగం చేయకూడదని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా స్పష్టం చేసింది.